మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఇంతకుముందు ఒక సంచికలో మనం ఎన్టీ రామారావు గారికి భానుమతి గారికి ఉన్నటువంటి ప్రేమ గీతాల గురించి మాట్లాడుకున్నాం. అందులో ఒకటి ఇంతకుముందు సంచికలో దాని గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎన్టీ రామారావు గారికి భానుమతి గారికి ఉన్న తొలినాటి అంటే చాలా ముందు ఉన్నటువంటి పాటల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మల్లీశ్వరి సినిమా 1951లో వచ్చింది. ఎన్టీ రామారావు గారు అసలు సినిమా ఫీల్డ్లోకి రావటం 1949లో ఆయన మనదేశం సినిమా నుంచి ఆయన మొదలుపెట్టారు ఆయన ప్రయాణాన్ని. అయితే 1951 అంటే దాదాపు ఒక 2-3 సంవత్సరాలకే ఆయన మల్లీశ్వర్లో కథానాయకుడిగా ఆయన సెలెక్ట్ అయ్యాడు. మల్లీశ్వర్ వచ్చింది. 1951లో వచ్చినటువంటి ఈ సినిమాకి బిఎన్ రెడ్డి గారు దర్శకుడు. అయితే కృష్ణదేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యంలో జరిగింది అని చెప్పుకునేటటువంటి ఒక కథ ఇది. ఇది కల్పిత కథ. ఈ కథ బుచ్చిబాబు గారు రాసినటువంటి ఒక కథకి ఇది మూల కథ అని చెప్తారు. అయితే దానికి ఆయన క్రెడిట్స్ ఇవ్వలేదు టైటిల్స్లో. అట్లాగే ఇంకొక నాటకం, ఇంకొక ఇంగ్లీష్లో వచ్చినటువంటి ఒక కథ కూడా ఈ సినిమా కథకి మూలం అని చెప్తారు. అందులో ఏంటంటే మల్లీశ్వరి నాగరాజు అనేవాళ్ళు ఇద్దరు ఉంటారనమాట. ఈ మల్లీశ్వరి నాగరాజులలో వీళ్ళిద్దరూ బావ మరదళ్ళు. అయితే వీళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి ఒక ప్రేమ కథ. ఈ ప్రేమ కథ రకరకాల మలుపులు తిరగడానికి కారణం ఏంటంటే ఈ నాగరాజు అనే అతను శిల్పి. అయితే వాళ్ళ అత్త కూతురు ఈమె మల్లీశ్వరి మల్లి. అయితే వాళ్ళు కొద్దిగా సంపన్నులు, వీళ్ళు పేదవాళ్ళు. నాగరాజు కుటుంబం పేదవాళ్ళు. అయితే ఆ అన్న చెల్లెలకి వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలని ఉంటుంది. కానీ ఆమె అత్త మేనత్త ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. దరిద్రుడికి వాడికి పెళ్లి పిల్లలు ఇవ్వటం ఏంటి, నేను ఒక సంపన్నులకు ఇవ్వాలని చెప్పి ఆమెకి ధనాశ ఎక్కువ. అయితే ఎప్పుడో ఒక రాణి గారిలాగా నా కూతురు బతకాలని అనుకుంటుంటుంది. అయితే ఈ బావ మరదళ్ళ మధ్యలో సరసం చాలా ఉంటుంది. ఆ కథ మీకు తెలిసిన కథ అది. అయితే వాళ్ళిద్దరూ ఒకసారి ఒక సంతకు పోయి వాళ్ళు ఎడ్ల బండిలో తిరిగి వస్తుంటారు. ఆ వచ్చేటప్పుడు కూడా ఒక ఉరకలు వేయాలి, గిత్తలు పరుగులు తీయాలని చెప్పి ఒక పాట ఉంటుంది. ఈ సినిమాలో మొట్టమొదటి కృష్ణశాస్త్రి గారు మొట్టమొదట సినిమా పాటల రచయితగా మొట్టమొదటిసారిగా ఈ సినిమాతోటే ఆయన కెరీర్ ప్రారంభమైంది. అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని ఇందులో సృష్టించారు. అయితే ఇట్లా ఈ క్రమంలో వాళ్ళిద్దరూ బావమరదళ్ళు ఇద్దరు కూడా ఒక వేరే ఊరు సంతకు పోయి వస్తూ ఉంటే బండ్లు ఎడ్ల బండిలో వస్తుంటే మధ్యలోకి వచ్చిన తర్వాత వర్షం కురుస్తుంటుంది. వర్షం కురుస్తుంటే దగ్గరలో ఒక పాడుబడినటువంటి గుడి ఉంటే ఆ గుడిలోకి పోయి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు వాళ్ళు సరదాగా వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. ఇంతలోకి ఆమె ఒక పాట పాడుతూ నాట్యం చేస్తుంటుంది. ఇదే సందర్భంలో కృష్ణదేవరాయల వారు ఎక్కడి నుంచో ఊరు నుంచి విజయనగరం పోతూ పోతూ మధ్యలో వర్షం కురిసింది కదా అని చెప్పి వాళ్ళు కూడా బండ్లు ఆపుకొని వాళ్ళు ఈ గుడి లోపలికి వస్తారు. ఆ వచ్చిన వాళ్ళిద్దరు ఎవరంటే కృష్ణదేవరాయలు, పెద్దనామాత్యుడు. పెద్దన ఆయన ఆస్థాన కవి, అందులో మొదటి కవి, ఆంధ్ర కవితా పితామహుడు. వాళ్ళిద్దరు లోపలికి వస్తారు. వీళ్ళిద్దరు లోపలికి వచ్చినప్పుడు ఆమె నాట్యం చేస్తుంటుంది, భానుమతి నాట్యం చేస్తుంటుంది. భానుమతికి అప్పటికే గాయకురాలుగా, సంగీతజ్ఞురాలుగా ఆమెకి చాలా మంచి పేరుంది. అయితే ఈ సినిమా కోసం ఆమెకు ప్రత్యేకంగా నాట్యాన్ని నేర్పించారట. ఈ సినిమాకి సంగీతం కూర్చినటువంటి వాళ్ళు ఎస్ రాజేశ్వరరావు గారు. ఆయనకి ఇంకొక ఆయన కూడా కొంత సహాయం చేశారని చెప్పి చెప్తారు. కానీ ఎస్ రాజేశ్వరరావు గారు సృష్టించినటువంటి పాటలు అపూర్వంగా ఉంటాయి. ఈ మల్లీశ్వరి సినిమాల్లో మిగతా పాటలన్నింటిని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఇది ఒకటిని మేఘ సందేశం చెప్పినటువంటి పాట ఒకటి. అయితే ఈ పిలచిన బిగువటరా అనే పాట నాట్యం కోసం సృష్టించారు. దీన్ని కాపీ రాగంలో చేశారని చెప్తారు. ఆమె చేసే నాట్యానికి అనుకూలంగా పాట ఉంటుంది. అయితే పాట సాహిత్యం కొద్దిగానే ఉంటుంది, అంటే ఆ సాహిత్యానికి అందులో ఉన్నటువంటి సమయం చాలా కొద్దిగా ఉంటుంది. కానీ నాట్యానికి అనుకూలంగా ఇచ్చినటువంటి సంగీతం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ప్రత్యేకత ఏంటంటే ఈ పాట అయిపోగానే, నాట్యం అయిపోగానే అక్కడ ఉన్నటువంటి పెద్దన గారు ఆశుగా ఒక పద్యం చెప్తాడు. ఆ పద్యం కూడా చాలా బాగుంటుంది. ఆ పద్యం కూడా తప్పనిసరిగా విని తీరాలి. మిత్రులారా, ఈ పాట గురించి చెప్పిన తర్వాత ఆ పద్యం గురించి వివరంగా చెప్తాను. చాలా గ్రాంధిక భాషలో మత్తేభం పద్యం పెద్దన గారు అలవోకగా చెప్పిన పద్యం అట అది. దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం రండి. పిలచిన బిగువటరా ఔరౌర పిలచిన బిగువటరా, ఈ పాట లింక్ మీరు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వినండి మీరు అది. చెలువలు తామే వలచి వచ్చిన పిలచిన బిగువటరా, ఇది ఈ పల్లవి. తర్వాత ఈ నయగారము ఈ వయ్యారము ఈ నవ యవ్వన మారగ నినునే పిలచిన బిగువటర. ఈ నయగారము ఈ వయ్యారము ఈ నవయవ్వన మానగ, ఆనగా అని ఉండాలి, ఆరగా అని చదువుతుంటారు చాలామంది. ఆనగా అంటే ఆస్వాదించగా అని అర్థం. ఈ నవయవ్వన మానగ నిన్నునే పిలచిన బిగువటర, నిన్ను పిలుస్తూ ఉంటా కూడా బిగువ అని చెప్పి బావతో అంటుంటుంది అనమాట. ఇద్దరి మధ్యలో సరసం కదా అది. నాకు ఈ పాటలో ఉన్నటువంటి సాహిత్యంలో ఒక లైన్, ఒక పాదం నాకు ఎప్పటికీ గుర్తుంటుంది. కృష్ణశాస్త్రి గారి కవిత్వంలో గాఢత ఎలా ఉంటుందో చెప్పడానికి ఈ చిన్నది ఒక ఉదాహరణ అనమాట. ఏంటంటే, గాలుల తేలెను గాఢపు మమతలు, నీలపు మబ్బుల నీడలు కదలెను, అందెల రవళుల సందడి మరి మరి అందగాడ ఇటు సందడి చేయగా పిలచిన బిగువటరా ఔరౌర పిలచిన బిగువటరా. ఈ చరణంలో చూడండి, గాలుల తేలెను గాఢపు మమతలు.
వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి మమతలు గాలుల్లో తేలుతున్నాయట. ఎలా చెప్పండి ఇది అసలు ఎలా సాధ్యం? అది మమత అన్నది అసలు కనిపించదు, ప్రేమ అన్నది కనిపించేది కాదు అది. కానీ గాలుల్లో తేలుతున్నాయట ఆ ప్రేమలు. ఎంత ఎంత ఈ కవిత్వం, కృష్ణశాస్త్రి గారి కవిత్వం, ఆయన అడ్రస్, ఆయన చిరునామా ఇక్కడే ఉంటుంది. గాలుల తేలెను గాఢపు మమతలు, నీలపు మబ్బుల నీడలు కదలను. సరే, నీలపు మబ్బుల నీడలు కదలంటే సహజోక్తి, అది ఉన్నది ఉన్నట్టుగా ఆయన చెప్తూ ఉంటాడు. నీడలు కదులుతుంటే మేఘాలు అవి కదులుతుంటే కింద కదులుతున్నట్టు కనిపిస్తుంటాయి. అందెల రవళుల సందడి మరి మరి అందగాడ ఇటు సందడి సేయగా పిలచిన బిగువటర ఔరౌర పిలచిన బిగువటర. భానుమతి నాట్యం చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ భావాలకు అనుగుణంగా ఆమె హస్త విన్యాసం, ఆ ఫుట్ వర్క్, పాదాలతో చేసినటువంటి ఆ నాట్యం, ఆ సంగీతం చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ పాట అయిపోగానే పెద్దనామాచులు పక్కన ఉంటారు, అప్పటిదాకా వాళ్ళని గమనించదు ఈమె. ఈ పాట అయిపోయే ముందు గమనిస్తుంది, అందుకే పాట టప్పున ఆగిపోయినట్టుగా ఉంటుంది. అప్పుడు ఆశువుగా ఒక పద్యం చెప్తాడు. ఆ పద్యం ఎలా ఉంటుందో చూడండి. అది బళిరా బళిరా ఎన్నడు జారె ఈ భువికి రంభారాగిణీ రత్నమేఖలయో నిర్జర వల్లభ ప్రియ వధూకంఠస్రవద్దామమో మలయాశాగత మారుతో లలిత పంపా వీచిక డోలిక చలత్ఉత్ఫుల్ల జలేజమాలికయో చంచ చంచల చల తన్వియో అంటాడు. మత్యాప పద్యం ఇది. మరి ఆశుగా అంటే ఆయన అల్లసాని పెద్దన గారు ఆంధ్ర కవితా పితామహుడు, అసలు ఆశువుగా ఎన్ని పద్యాలని చెప్పగలిగేవాడు. అసలు అంటే ఈ పద్యం రాయటానికి ఈ సందర్భానికి అనుకూలంగా ఆ నాట్యకారిణిని మెచ్చుకుంటూ పాడే ఈ పద్యాన్ని బిఎన్ రెడ్డి గారికి నచ్చిన దాకా పద్యాన్ని రాయించారట. దాదాపు 100 సార్లు ఈ పద్యాన్ని రాశారట. 100 సార్లు పద్యాన్ని రాస్తే ఆ 100 సార్లు రాసిన పద్యాలలో ఇది ఆయనకు బాగా నచ్చిందట, అందుకని ఇది పెట్టారు. దీని అర్థాలు ఒకసారి చూద్దామండి. బళిరా ఎన్నడు జారే ఈ భువికి రంభారాగిణీ రత్నమేఖలయో, రంభ నడుముకున్నటువంటి రత్నపు వడ్రాణమో ఈమె. నిర్జర వల్లభ ప్రియ వధూ కంఠస్రవద్దామము, పెద్ద సమాసం వేశాడు చూడండి. అంటే నిర్జర వల్లభుడు, నిర్జరులు అంటే దేవతలు, నిర్జర వల్లభుడు అంటే ఇంద్రుడు, నిర్జర వల్లభ ప్రియవధు అంటే ఆయన భార్య శచీదేవి, శచీదేవి కంఠంలో ఉన్న స్రవద్దామము అట పూలదండ. అంటే ఇంద్రుడి భార్య శచీదేవి మెడలో ఉన్నటువంటి పూల మాలకియో అట్లా ఉన్నదో. మలయాశాగత మారుతో లలిత, మలయ పర్వతం మీద నుంచి వచ్చేటటువంటి చల్లని ఆ గాలి వీచగా లలిత పంపా నది ఎక్కడ విజయనగరం పక్కనే ఉంటుంది కదా, పంపా వీచిక డోలిక, పంపానదీ తీరంలో వచ్చేటటువంటి ఆ అలల డోలికలో కదిలే ఉత్ఫుల్ల జలయజ మాలికయో, ఉత్ఫుల్ల అంటే బాగా వికసించినటువంటి జలజముల మాలికయో, చంచలా తన్వియో, తన్వి అంటే సన్నని నడుము కలిగినది, అందమైన మెరుపు తీగ లాంటిది అని. అంటే ఆమెను ఎలా మెచ్చుకున్నాడు అంటే రంభా అప్సరసకు నడుమును ఉన్న రత్నపు వడ్రాణము, లేక ఇంద్రుడి ఇల్లాలైనటువంటి శచీదేవి మెడలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన పూలమాలికో, పంపానదీ తీరంలో కదులుతున్నటువంటి జలేజ మాలికయో, ఒక మెరుపు తీగయో అని చెప్పి ఆమెను మెచ్చుకుంటాడు. ఈ పద్యం అయిన తర్వాత వాళ్ళు భయపడిపోతారు. భయపడిపోయి ఆయన నాగరాజు ఎవరో కవిరాజులు అంటాడు అని వాళ్ళ దగ్గరకు వస్తారు, మాట్లాడుకుంటారు. మీదే ఊరు అంటే విజయనగరం, విజయనగరం మా మామయ్య ఉంటే ఆమెకు ఒక కంఠహారం ఇవ్వబోతాడు. ఆ కృష్ణదేవరాయలు ఇవ్వబోతే ఆమె ముద్దు మేము పరాయి వాళ్ళు ఇస్తే తీసుకుంటుంది. అప్పుడు పెద్దనగారు అంటాడు కదా, అమ్మ అలా అనకూడదు, ఆయన మీకు మాకు అందరికి తండ్రి లాంటి వాడు, పెద్దవాళ్ళు ఇచ్చినవి కాదనకూడదు అని చెప్తే నాగరాజు ఆమె పెరుగుడు కూడా తీసుకో మళ్ళీ తీసుకో మళ్ళీ అంటే తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత అప్పుడు ఈమెకి విజయనగరం రాజుగారి నుంచి పల్లకి పంపించండి, రాణిగారు ఇష్టశక్తిగా ఉంటుందట అని చెప్పి ఊరికి ఉబుసుపోకగా అంటాడు. ఈ ఉబుసుపోకగా అన్నదే తర్వాత నిజమవుతుంది. మల్లీశ్వరి సినిమా అంతా అక్కడ మలుపు తిరుగుతుంది. అట్లాగే ఆ మేఘ సందేశం పాట ఎన్టీ రామారావు గారికి రాసినటువంటి మొట్టమొదటి పాట అది. కృష్ణశాస్త్రి గారు రామారావు గారికి రాసిన మొదటి పాటలు అవి. ఈ పాటలన్నీ కూడా మనం మల్లేశ్వరి సినిమాలో చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి, వాటిని గురించి మాట్లాడుకుందాం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. నమస్తే.